రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించే పనులకు ప్రాధాన్యత ఇస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ నారాయణ అన్నారు. శనివారం సాయంత్రం తుడా కార్యాలయంలో తిరుపతి నగరపాలక సంస్థ తుడా అధికారులతో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులను కమిషనర్ ఎన్ మౌర్య, తుడా పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులను VC Shubham Bansal power point presentation ద్వారా వివరించారు. ప్రజలకు అవసరమైన త్రాగునీటి వసతి, డ్రైనేజ్ సమస్యలు, రోడ్లకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని మంత్రి నారాయణ అధికారులకు సూచించారు. తుడా పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని తుడా వైస్ చైర్మన్ శుభం బన్సాల్ను ఆదేశించారు. రాష్ట్రంలో 123 మున్సిపాలిటీల్లో అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద 100% డ్రైనేజ్ కాలువల నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ పనులను 3 దఫాలుగా 25,000 కోట్ల రూపాయలతో పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉన్నామని అన్నారు.
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కూర్చోండి రండి మేడం. ఏది ఇప్పుడు అందరికీ ఒక ఆర్డర్ వేసా, అబ్జెక్షన్ పీపీపీ మోడల్ ల్యాండ్ ఉంది. పీపీపీ మోడల్లో రేషియో 40-50 are 50-60 రేషియోలో నాకు డ్రైన్స్, వాటరు, రోడ్లు, లైట్లు.
కాంట్రాక్ట్
పీపీపీ మోడల్ ఏమైనా చేసుకోండి, నాకు అబ్జెక్షన్ లేదు.
కలిసిపోతుంది. అది సిటీ కింద వచ్చేస్తుంది 30 కిలోమీటర్స్.
వర్కౌట్ చేస్తాను.
ఒకసారి మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి చూసుకుంటా వస్తే.
మాట్లాడతారు మీరన్నా? అండి. ఈరోజు తిరుపతి యొక్క మున్సిపాలిటీ మరియు అర్బన్ అథారిటీస్ మీద ఈరోజు రివ్యూ జరిగింది. ఇందులో పర్టికులర్గా ఒక స్పెసిఫిక్ పాయింట్ మీద discussion, urban infrastructure, urban fund అనే దాని మీద యాక్చువల్గా ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో, జనరల్గా డ్రైన్స్ అనేవి రైనీ సీజన్లో వర్షం పోవటానికి, అదేవిధంగా యూజ్డ్ వాటర్ పోవటానికి ఉపయోగిస్తాం. ఆ డ్రైన్స్ని 123 మున్సిపాలిటీస్లో 100% కంప్లీట్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, దాని మీద యాక్చువల్గా అధికారులు అటు పబ్లిక్ హెల్త్ వాళ్ళు దాని మీద వర్కౌట్ చేశారు. వర్కౌట్ చేస్తే ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3. ఫేజ్ 1 వచ్చి ఒక 5,000 క్రోర్స్ అవుతుంది. ఫేజ్ 2 మళ్ళీ 5,000 క్రోర్స్, ఫేజ్ 3 వచ్చేళ్ళకే 18,000 క్రోర్స్. అంటే రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో ఎక్స్టెండెడ్ ఏరియాలతో కూడా కలిసి చేయాలంటే దాదాపు 28,000 కోట్ల రూపాయలు అవుతుంది. అయితే పాపులేషన్ ఎక్కువగా ఉండి, డెన్సిటీ ఎక్కువగా ఉండి, డ్రైన్స్ లేని యొక్క ఏరియాలో దాన్ని ఫేజ్ 1 అన్నాం. ఫస్ట్ అది కంప్లీట్ చేస్తే 95% ఆఫ్ the houses ఉన్న దగ్గర డ్రైన్స్ వస్తాయి. దానికి ఒక 5,000 కోట్ల రూపాయలు సుమారుగా ఖర్చు అవుతుంది. ఈ 5,000 కోట్లకు సంబంధించి ఒక 4,000 క్రోర్స్ యాక్చువల్గా ఒక అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి ఏర్పాటు చేశారు. దాని మీద ఏంటంటే ప్రతి మున్సిపాలిటీని ఈ యొక్క డ్రైన్స్ని కంప్లీట్ చేయడానికి వాళ్ళని డిపిఆర్లు తయారు చేసి వీలైన తొందరలో పంపిస్తే వెంటనే టెండర్లు పిలిచి అవన్నీ కూడా రాబోయే 1.5 years 2 years complete చేయాలనేది మెయిన్ ఉద్దేశం. ఈరోజు విజయవాడ మన యొక్క తిరుపతి మున్సిపాలిటీలో దీని మీద రివ్యూ చేశాను. చేస్తే సుమారుగా వాళ్ళకంటే ఉన్న డ్రైన్స్ని ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 మొత్తం కంప్లీట్ కావాలంటే 80 కోట్లు కావాల్సి వస్తుంది సుమారుగా ఎస్టిమేట్ చేశారు. దాంట్లో యాక్చువల్గా ఒక 50 కోట్ల రూపాయల వరకు అయ్యే డ్రైన్స్కి ఫేజ్ 1 100% అయ్యేటట్టుగా, ఫేజ్ 2లో కూడా కొంత అయ్యేటట్టుగా ఎస్టిమేషన్ చేసి డిపిఆర్ పంపిస్తే ఇమీడియట్గా దాన్ని శాంక్షన్ చేసి దాన్ని టెండర్లు పిలుస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా తిరుపతి మున్సిపాలిటీకి ఎవ్రీడే వాటర్ ఇవ్వాలంటే 80 క్రోర్స్ యాక్చువల్గా కావాలి. దానికి కూడా ఎలా చేయాలనేది యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. అదేవిధంగా ఇప్పుడు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ రెండు అనౌన్స్ చేస్తున్నాం. దాని మీద కూడా కొంత అమౌంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వీటితోటే తిరుపతి మున్సిపాలిటీకి రాబోయే 2 సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరికి ప్రతిరోజు డైలీ వాటర్ ఇచ్చేది ఒకటి, తర్వాత డ్రైన్స్, రోడ్స్ 100% కంప్లీట్ చేసేటట్టుగా ఉన్న ఫైనాన్స్తో రాబోయే ఫైనాన్స్తో ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా అర్బన్ అథారిటీ వాళ్ళైతే ఆల్రెడీ కొన్ని లేఅవుట్స్ వేసి సేల్స్ కొన్ని చేస్తున్నారు, కొన్ని సేల్స్ చేస్తున్నారు. వాళ్ళు కూడా యాక్చువల్గా డిసెంబర్ లోపల they are expecting money. December లోపల ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఒక 45 క్రోర్స్ వరకు యాక్చువల్గా వాళ్ళు వేసిన లేఅవుట్స్లో రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది వస్తే కూడా ఆ అమౌంట్తో కూడా యాక్చువల్గా ఈ యొక్క డ్రైన్స్కి రోడ్స్కి 100% కంప్లీట్ చేయమన్నాం. ఆ విధంగా వచ్చిన మనీ రాబోయే మనీతో ఎలా చేయాలనేది ఈరోజు అటు అర్బన్ అథారిటీ వీసీ గారితోనూ కమిషనర్ గారితో డిస్కస్ చేయడం. దాని మీద ప్రజాప్రతినిధులు కూడా కొన్ని రిక్వెస్ట్ అడిగారు. 1 or 2 roads complete అయ్యి కొద్దిగా ఒక హాఫ్ కిలోమీటరు 1/4 కిలోమీటర్ పెండింగ్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేయమంటే ఇమీడియట్గా వీసీ గారు అవి టేకప్ చేసి కంప్లీట్ చేస్తా ఉన్నారు. ఈ విధంగా ఈరోజు మెయిన్గా డ్రైన్స్ అండ్ డ్రింకింగ్ వాటర్ మీద డిస్కషన్ జరిగింది. ఓకే,
డ్రైన్స్ లేని చోట డ్రైన్స్ చేస్తున్నాం.
ఉంది సార్. తిరుపతిలో అసలు ఉన్న చోట 25% ప్లాన్ చేస్తారు.
అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే ఉందో అది అక్కడక్కడ లీక్ అవుతుందని యాక్చువల్గా మేడం గారు కూడా చెప్పారు, చేశారు.
అక్కడక్కడ కాదు సార్, అన్ని చోట్ల లీక్ అవుతుంది.
అది దాన్ని కూడా యాక్చువల్ వర్కౌట్ చేయమన్నా. ఫస్ట్ ఆ డ్రైన్స్లో బ్లాక్స్ ఏమన్నా ఉంటే దాన్ని యాక్చువల్గా దాని మీద వర్కౌట్ చేయమన్నాం. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ మళ్ళీ టేకప్ చేయాలంటే చాలా అమౌంట్ అవుతుంది.
240 దాకా అవుతుంది
యాక్చువల్గా అది కూడా డిస్కస్ చేసాం. ఫస్ట్ ఇవి కంప్లీట్ అయిన తర్వాత యాక్చువల్గా ఇవి కంప్లీట్ అయిపోతే రోడ్స్ డ్రైన్స్ అయిపోతే తర్వాత దాన్ని టేకప్ చేస్తానని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. దాన్ని కూడా వర్కౌట్ చేయమని చెప్పాం.
సార్. సిఓసి బిల్డింగ్ మొండిగోడలతో ఉంది సార్.
ఏంది
సిఓసి బిల్డింగ్ సిఓసి
స్మార్ట్ సిటీ మీద
మున్సిపల్ ఆఫీస్.
అది మొండిగోడలతో ఉంది.
మున్సిపల్ ఆఫీస్.
80% వర్క్ కంప్లీట్ అయింది.
చెప్పారు, దానికి కూడా 18 crores కావాలంట యాక్చువల్గా, అంతేనా?
అంటే ఇప్పుడు వర్క్ మనం స్టార్ట్ చేసేసి అట్లీస్ట్ కంప్లీట్ చేయడానికి సార్ ఒక 20 క్రోర్స్.
అది ఎంత అవుతుంది కంప్లీట్గా?
మామూలుగా అయితే మొత్తం 90 క్రోర్స్ సార్, 17 క్రోర్స్ ఇచ్చాము. 20 క్రోర్స్ అయితే ఆల్మోస్ట్ ఫినిషింగ్ వర్క్ వస్తుంది సార్.
దాని మీద కూడా యాక్చువల్గా డిస్కస్ చేసాం యాక్చువల్గా. అయితే ఫస్ట్ ఏంటంటే ప్రజలు ఇమీడియట్గా కోరుకునేది డ్రింకింగ్ వాటరు, రోజు వాడే used water, toilets, bathroom, kitchen నుంచి వచ్చే వాటరు బయటికి ఫ్రీగా వెళ్ళిపోవాలని కోరుకుంటారు, లైట్స్, రోడ్స్. అందువల్ల ఇప్పుడు ఏంటంటే ఈ ప్రభుత్వం ఫస్ట్ ప్రయారిటీ వాటికి ఇస్తుంది. దాంతో యాక్చువల్గా ఏదైతే ఇప్పుడు ఇన్కంప్లీట్గా ఉన్న తుడా బిల్డింగ్ కావచ్చు, ఈ యొక్క మున్సిపల్ వాళ్ళు టేకప్ చేసిన బిల్డింగ్ కావచ్చు, అదేవిధంగా అనేక మున్సిపాలిటీస్లో బిల్డింగ్స్ టేకప్ చేస్తున్నారు. వాటిని కూడా ఇవి టేకప్ చేసిన తర్వాత వాటిని కూడా టేకప్ చేసి చేయటం జరుగుతుంది.
సార్, గత 20 ఏళ్ళుగా కూడా కొన్ని ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో కూడా డ్రైనేజ్ నీళ్లు ఇళ్లలోకి వెళ్తాయి. అవన్నీ కూడా చూస్తున్నారు కానీ పరిశీలిస్తామని చెప్తున్నారు కానీ చేయని పరిస్థితి. ఈరోజు తల్లారు పడిన వర్షానికి ఓ ప్రాంతం మొత్తం ఇలా మునిగిపోయింది.
అందుకనే ఇప్పుడు నేను చెప్పింది,
20 ఇయర్స్గా పరిశీలిస్తున్నారు కానీ
అంతే సార్, రీవ్యాంప్ చేస్తేనే సార్ అది దానికి శాశ్వత పరిష్కారం రీవ్యాంప్ చేయాలి సార్.
అందుకనే ఎక్కడది, ఏ ఏరియాలో
సార్, ఇది సంజయ్ గాంధీ కాలనీ,
కొర్లగుంట.
అంటే డ్రైన్స్ లేవా?
కోర్ల.
డ్రైన్స్ లేవా ఎట్లా?
పెద్ద డ్రైన్ ఉంది సార్, కానీ ఇళ్ళలోకి నీళ్ళు వెళ్తున్నాయి. ప్రతిసారి వర్షం పడినప్పుడు
ఎక్కువ వర్షం మళ్ళీ
లోతట్టు ప్రాంతాలన్నీ
ఇది
కొద్దిసేపటికి వెళ్ళిపోయి,
లక్ష్మీపురం కానీ ఇది కానీ వర్షాలకి
20-25 ఇయర్స్ కదా సార్ అంటే వెళ్తున్నాం కానీ మనం దాన్ని పరిష్కారం
కొద్దిసేపటికి వెళ్ళిపోయాయి.
outfall area sir, outfall area కొన్ని
చేయలేము.
మాల్వాడి గుండా కబుల్
ప్లస్
కపిలతీర్థం దగ్గర ఒక చెక్ డ్యామ్ ఒకటి కడితే ఆ నీళ్ళంతా, కొండ నీళ్ళంతా వచ్చి తిరుపతి పడిపోతాం సార్.
కళ్యాణ్ అది మన కపిల తీర్థం.
అక్కడ ఒక డ్యామ్ ఒకటి కడితే
దాన్ని మళ్ళించాలి. ఆ వాటర్ ఎంత మళ్ళిస్తే టౌన్ దగ్గర
ఈ తిరుపతికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఏం చేయాలంటారు?
మాల్వాడి గుండా కబుల్ తీర్థము
సార్, ఆ మాల్వాడి గుండా వాటర్ని
అవును, కపిల తీర్థం ఉంది.
ఇంకిపోతే తిరుపతిలోకి వచ్చేస్తుంది, దిగువ ప్రాంతాల్లో ఉండేదంటే మునిగిపోతుంది. దాన్ని ఇప్పుడు 15 ఏళ్ళ ముందు, 20 ఏళ్ళ ముందు మళ్ళించాలి బాలాజీ రిజర్వాయర్ అనేసి పెట్టారు ప్రపోజల్. ఆ వాటర్ డైవర్ట్ చేయాలి.
డైవర్ట్ చేయాలి.
అది చేస్తే ఇవన్నీ జరగదనేది జరగదు.
లేదు డ్యామ్ అన్న చెక్ డ్యామ్.
అది 300 కోట్ల దాకా అవుతుంది అనేసి ఎస్టిమేట్ వేసాం.
నాకు తెలుసు, తెలుసు, నాకు తెలుసు. అయినా అంటే ఫస్ట్ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు అనుకున్నది ఏంటంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, వీటన్నిటి ఇప్పుడు నేను చెప్పిన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసి ఫస్ట్, ఆ తర్వాత మీరు చెప్పినట్టు ఏంటంటే ఏదైతే పెద్ద ప్రాజెక్ట్ ఉండే, ఇప్పుడు మీరు చెప్పింది ఒక 300 కోట్లే అవుతుంది యాక్చువల్గా. మళ్ళీ అండర్ గ్రౌండ్ ట్రైన్ చేయాలంటే ఇప్పుడు 250-300 కోట్లు అవుతుంది. వాటిని నెక్స్ట్ ఫేజ్లో తీసుకొని చేయటం జరుగుతుంది.
3 lakhs
తాత్కాలికంగా ఫారెస్ట్కి సంబంధించిన ల్యాండ్ కూడా ఉంది సార్. ఫారెస్ట్కి సంబంధించిన ల్యాండ్ కూడా ఉంది సార్. దీన్ని డైవర్ట్ చేసుకోవచ్చు సార్, దాన్ని చేసుకోవచ్చు సార్.
అక్కడ చిన్న ఇది డ్యామ్
ఏంది మేడం అది?
మామూలుగా అయితే what ever ఈ వాటర్ సార్ ఎంత లో లయింగ్ ఏరియా సార్, మనకి అవుట్ ఫాల్ ఏదైతే
అంటే వాళ్ళు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది అక్కడ డైవర్ట్ చేయొచ్చు అంటున్నారు.
ఫారెస్ట్ ఆఫీస్ వెనకాల చాలా ల్యాండ్ ఉంది సార్.
ఫారెస్ట్ అంటే
ఓ పెద్ద చెరువు ఉంది సార్.
అక్కడ
దాన్ని పెద్ద చేస్తే
ఒకసారి స్టడీ చేయండి, you study చేస్తాను. Okay, thank you.
ఒక ట్యాంక్ ఉంది, దాన్ని పెద్ద చేస్తే జరుగుతుంది.
మీరు చెప్పింది ఎక్కడ ఫారెస్ట్?
కొత్త జిల్లాలు ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు వేస్తుండే కమిటీ జిల్లాలకు కాదు, కొత్త జిల్లాలకు కాదు, మండలాలు విలేజ్ లేదన్నా ఒక దాంట్లో ఇంకోటి కలపటానికి తీసేయటానికి ఏదైతే కమిటీ వేశారో ఆ కమిటీ జిల్లాలు మార్చడం కాదు, మండలాలు విలేజ్లు అంటే ఒక జిల్లాలో ఉన్న మండలాన్ని ఇంకో జిల్లాకి యాడ్ చేయటం కానీ లేదా విలేజ్లు చేయటం కానీ దాని మీద ఇంకా కొంత టైం పడుతుంది. ఇంకా కమిటీ డిస్కస్ చేయలేదు, అందరితో చేసిన తర్వాత జరుగుతుంది. Okay, thank you.
Sir, Taj వెనకాల ఒక 5 acres government land occupation గురవుతుంది సార్. దాన్ని
ఏంది మీకు
అక్కడ మనం ఫెన్సింగ్ కూడా తీసేసాం సార్, గవర్నమెంట్ కంట్రోల్లో మళ్ళీ తీసేస్తాం
అది ఉంది సార్. మళ్ళీ వాళ్ళు ఫెన్సింగ్ చేసుకున్నారు. దాని మీద లీగల్గా కూడా మూవ్ అవ్వట్లేదు సార్. పొల్యూట్ అయిపోయి వాళ్ళతో 5 acres sir, valid land.
ఏంది అది యాక్చువల్గా?
సార్. అది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది వెనుక, వాటర్ బాడీ అనుకుంటా. అప్పుడు డిస్కస్ చేసాం సార్. సో అది చెప్తున్నాము సార్, కంట్రోల్లో పెట్టమని.
అంటే రోడ్డు పక్కన ఉండేది.
కంట్రోల్ తీసుకున్నారా తీసుకోవాలా?
తనపల్లి అప్పుడు తీసుకున్నాం సార్, మళ్ళీ ఫెన్సింగ్ చేశారు, డబ్ల్యూపీ కూడా ఉంది అనుకుంటా sir. So we are pursuing it sir.
మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి.
Yes.
Go ahead.
Sir, greater proposal ఎంతవరకు వచ్చింది సార్ తిరుపతి?
మేడం గారు యాక్చువల్గా ఇప్పుడే డిస్కస్ చేశారు, యాక్చువల్గా తయారు చేస్తున్నాను సార్ అని. దాని మీద ఇంకా డిస్కస్ చేయాలా, డిస్కస్ చేసి మళ్ళీ దాంట్లో ఏం చేయాలంటే పంచాయతీల దగ్గర నుంచి రిజర్వేషన్ కూడా తీసుకోవాలి యాక్చువల్గా ప్రాసెస్. యాక్చువల్గా మేడం గారు తయారు చేసింది నేను కూడా ఇంకా చూడలేదు, త్వరలో చూసి దాని మీద డెసిషన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది.
Thank you sir.